Hi friends, welcome back to our channel All in One Knowledge. ఇవాల్టి మన కథ పేరు విక్రమార్క భేతాళ కథలు
పార్ట్ 2. పార్ట్ 1లో మనం ఆల్రెడీ విక్రమార్కుడు ఎవరు, విక్రమార్కుడికి సాలభంజికలతో కూడిన సింహాసనాన్ని ఎవరు ఇచ్చారనే విషయాలు తెలుసుకున్నాం కదా. ఈరోజు మనం మిగతా విషయాల గురించి తెలుసుకుందాం. విక్రమార్కుడికి శివుడి వరం ఎలా లభించిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి విక్రమార్కుడు శివుని గురించి తపస్సు చేశాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అందుకు మన విక్రమార్కుడు మరణం అనేది లేకుండా ఉండే వరమేమని అడిగాడు. అందుకు శివుడు, ఓ రాజా, మానవ జన్మ ఎత్తాక చావు రాకుండా ఉండటం అసాధ్యం. పుట్టిన ప్రతి ప్రాణికి మరణం తప్పదు. కావున మరొక వరమేదైనా కోరుకో అన్నాడు. అందుకు విక్రమార్కుడు, సరిగ్గా ఒక సంవత్సరం దాటి ఒక్కరోజు మాత్రమే వయస్సు గల అమ్మాయికి పుట్టిన కొడుకు వలన నాకు మరణం సంభవించేలా వరమీయమని కోరాడు. శివుడు దానికి సరే తథాస్తు అని వరమిచ్చి, నువ్వింక 1000 ఏళ్ళు రాజ్య సుఖం అనుభవించగలవు అని దీవించి మాయమయ్యాడు. తన తపస్సు ఫలించినందుకు సంతోషంతో రాజ్యానికి తిరిగి వచ్చి తన మంత్రి అయిన భట్టికి ఈ సంగతంతా చెప్పాడు. అది విన్న భట్టి చాలా తెలివిగలవాడు కావడంతో మరొక ఉపాయం చెప్పాడు. అదెలా అంటే, రాజా, నీకు భగవంతుడు 1000 ఏళ్ళు బ్రతకమని వరమిచ్చాడు కదా, పైగా నీకు కూడా చాలా కాలం బ్రతకాలన్న కోరిక ఉంది కదా, కనుక నేను చెప్పే ఉపాయం ఎలా అంటే, ఒక సంవత్సరంలో 6 నెలలు మాత్రమే నీవు రాజ్యపాలన చేసి మిగిలిన 6 నెలలు బయట దేశాటనం చేస్తూ కాలం గడిపితే శివుడు నీకు ఇచ్చిన ఆయుర్దాయం రెట్టింపు అవుతుంది. అందువలన 2000 సంవత్సరాలు బ్రతుకుతావు. ఒక్క 6 నెలలు రాజ్యకాంక్ష వీడితే బయట ప్రజల మంచి చెడ్డలు తెలుస్తాయి, నీ జీవితకాలం పెరుగుతుంది అని సలహా ఇచ్చాడు. అది మన విక్రమార్కుడికి బాగా నచ్చింది. వెంటనే అమలుపరచాలనుకున్నాడు. అలా ఉండగా ఒకనాడు ఒక యోగి వచ్చి తనతో శ్మశానానికి రమ్మని కూడా తీసుకుని వెళ్ళాడు. అక్కడ హోమాలు మంత్రతంత్రాలు చేసి బేతాళుణ్ణి రప్పించి మన విక్రమార్కుణ్ణి బలి ఇవ్వబోయాడు. అందుకు విక్రమార్కుడు తెలివిగా తప్పించుకుని ఆ యోగిని బేతాళుడికి బలిగా అర్పించాడు. అప్పుడు ఆ బేతాళుడు విక్రమార్కుణ్ణి మెచ్చి, ఓ రాజా, నీకు అవసరమైనప్పుడు ఆపద సమయంలోనూ నన్నెప్పుడు తలుచుకుంటే అప్పుడు వచ్చి నిన్ను కాపాడగలను, నీకు అష్టసిద్ధులు లభ్యమగుగాక అని దీవించి మాయమయ్యాడు. బేతాళుడి పరిచయం ఈ విధంగా జరిగిందన్నమాట. అదే సమయాన బ్రహ్మాది దేవతలు నీకు విద్యాధర చక్రవర్తుల ఆధిపత్యం లభించగలదని దీవించారు. పిమ్మట రాజ్యానికి తిరిగి వచ్చి సప్త సంతతులు, సత్రములు, సంతత యాగములతో అనేక పుణ్యకార్యములతో నిత్యము దాన ధర్మాలతో తేలియాడుతూ ధర్మరాజుని మించి ఉజ్జయినిపురాన్ని పరిపాలించి విక్రమార్క శకకర్తగా పేరు పొందాడు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా విక్రమార్కుడు శివుడి నుండి, బ్రహ్మాది దేవతల నుండి, అలాగే భేతాళుడి నుండి అనేక వరాలను పొందాడు. బట్టి లాంటి తెలివైన మిత్రుడు మంత్రిగా ఉండటం వల్ల విక్రమార్కుడికి కలిగే ప్రయోజనాలు చాలా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవాల్టి కథ నుండి ప్రశ్న, విక్రమార్కుణ్ణి శివుడు ఎన్నేళ్ళు రాజ్యపాలన చేయమని వరమిచ్చాడు?
మీ సమాధానాన్ని కామెంట్ చేయండి. పార్ట్ 1కి సంబంధించిన ప్రశ్న మరియు సమాధానం చూద్దాం. విక్రమార్కుడికి ఇంద్రుడు బహుమతిగా ఇచ్చిన సింహాసనంలో మొత్తం ఎన్ని సాలభంజికలు ఉంటాయి అంటే దానికి సమాధానం మొత్తం 32 సాలభంజికలు ఉంటాయి. Okay friends, thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్
చేయండి ఫ్రెండ్స్.
మిగతా కథను పార్ట్ 3లో తెలుసుకుందాం. Bye bye friends.